బయట క్లైమేట్ ఏమో చాలా కూల్ గా ఉంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇంత చలి వేయడం అంటే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అసలు తట్టుకోలేకపోతున్నాను. పడుకునేదే ఓవర్ నైట్. గాలింత ఎఫెక్ట్ ఏమో తెలియదు కానీ చలికైతే వణికిపోతున్నాను. ఈ దెబ్బకి cold, cough, fever కూడా వచ్చేసింది. ఈ రోజు మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపించేస్తాను రండి. నార్మల్ గా ఇద్దరైతే ఫుల్ కొట్టుకుంటారు. దాంట్లో గెలిచేది మాత్రం రియాన్ బాబు. ఎప్పుడు పై చేయి చిన్న వాళ్ళదే ఉంటుందంటారు కదా, అది విన్నాను కానీ ఇప్పుడు చూస్తున్నాను. అవన్నీ మర్చిపోయి రెన్సి పాప వాళ్ళ తమ్ముని మీద ప్రేమ వర్షాలు కురిపిస్తుంది. యాక్చువల్ గా రెన్సి పాపకైతే ఫుల్ cold ఉంది, చాలా డేస్ అయిపోయింది. ఈపీ చేసేయమని ఒకటే మారం చేస్తుంటే చేసిచ్చాను. నార్మల్ గానే వాళ్ళ అక్కకి ఏదైనా ఫుడ్ ఇస్తే వాడు లాక్కొని మరి తింటాడు. అలాంటిది ఈ రోజు కొత్తగా స్పెషల్ గా ఏదో రెసిపీ చేశానంటే వాడు తిష్టేసి కూర్చొని మరి ఇంకా అది పెట్టేదాకా అస్సలు లేవట్లేదు. వాడు ఫుడ్ తినిపించినా కూడా వాడు అస్సలు తినకుండా వాళ్ళ అక్క తినిపించేదే కావాలన్నట్టు అక్కడే కూర్చున్నాడు. రియాన్ బాబు ఫస్ట్ టైం టేస్ట్ చేశాడు. వాడికైతే ఫుల్ గా నచ్చేసింది అనుకుంటా. అదే హెల్దీ ఫుడ్ చేసామనుకోండి బతిమాలి బతిమాలి తినిపించాలి. అదే జంక్ ఫుడ్ ఇలా ఇచ్చేసామనుకోండి మనం వద్దనకుండా తినేస్తారు. అంతే కదా, అందరి పిల్లలు ఇలానే ఉంటారేమో. ఇంకా షాప్కి వెళ్ళే వర్క్ ఏదైనా ఉంటే పిల్లలిద్దరిని ఇంట్లోనే ఉంచి వెళ్తాను. వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో ఒకటి తీసుకురమ్మంటారు. తీసుకురాకపోతే ఇంకోసారి అస్సలు ఉండరు అన్నట్టు. అలా అని పాప్కార్న్ తీసుకొస్తే మా రియాన్ బాబు అయితే ఇరుగా కుమ్ముతున్నాడు. ఇలా ఎవరైనా ఉంటారా?